అమ్మా అందరూ బాగున్నారమ్మా? ఏం దొరబాబు మాట్లాడుతున్నా? బాగున్నా, ఏం లేదు, ఇప్పుడు దాకా చాలా సపోర్ట్ చేశారు, మీ అందరికీ thanks చెప్పడానికి. తర్వాత ఎలక్షన్ కూడా ఇంకో ఒక్క రోజే ఉంది, సండే. తర్వాత సండే రోజు ప్రచారం చేయొచ్చు, కానీ గుంపులు గుంపులుగా చేయకూడదు. సో రేపు కూడా ఒకసారి మీరు మీ క్లస్టర్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళమని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే సోమవారం ఉదయం ఏడు గంటలకి మన పోలింగ్ స్టార్ట్ అవుతుంది. సో మీరు ఉదయం ఏడు గంటలకే మీ క్లస్టర్లో ఉన్న పెద్దవాళ్ళు కానీ అక్కడ ఉన్న ఆటోలన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళని తీసుకుని మీరు పోలింగ్ చేయించవలసిందిగా, వెంటనే పోలింగ్ చేయించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. తర్వాత పద్నాలుగుని కానీ పదిహేను కానీ మనం మళ్ళా మన ఆఫీస్ దగ్గర మీటింగ్ పెడతాను, మీరు అందరూ వచ్చి మనం కలుసుకుందాం, పద్నాలుగు కానీ పదిహేను కానీ. కాబట్టి మీకు ఉన్నటువంటి రెండే రెండు మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఈ రోజు కానీ రేపు కానీ మీరు ఏ వీలు ఉంటే అప్పుడు మళ్ళీ ఒకసారి మళ్ళా బ్యాలెట్ పేపర్ తీసుకుని ఒకసారి మళ్ళా మన క్లస్టర్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొద్దిగా మన జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే నాకు కూడా ఆశీస్సులు, అలాగే చలమలశెట్టి సునీల్ గారికి ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుమే ఓటు వేయమని మీరు అడగవలసింది మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. అలాగే సోమవారం ఉదయం ఏడు గంటలకు మాత్రం ఏడు గంటల నుంచి మీ క్లస్టర్లో ఉన్నటువంటి మీ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎంత మందిని ఎక్కువ మనం పోలింగ్ చేయిస్తే మనకి అంత మెజారిటీ వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా దాని ప్రకారం ప్లాన్ చేయవలసింది కోరుతున్నాం. అలాగే మన ఆఫీస్ నుంచి కూడా ఈ ఎమ్మెల్యేస్ కానీ మేము కానీ మీ మీ ప్రత్యేక మీ ఊర్లో కానీ ఓటింగ్ సరిగ్గా లేకపోతే మీకు కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరెవరిని ఓటింగ్లోకి తీసుకురావాలో దాన్ని బట్టి మీరు అందరూ కూడా ప్లాన్ చేయవలసింది మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరొక్కసారి మీ ఇప్పుడు దాకా నాకు ఇచ్చినటువంటి సపోర్ట్కి నేను అందరికీ thanks చెప్పుకుంటూ, ఇంకొక రెండు రోజులు రెండు రోజులు కూడా కొద్దిగా కష్టపడవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ.